కానీ హెచ్చు తగ్గులు ఉంటే ముందుకు వస్తాయి. ఈ మొదలు పెట్టినప్పుడే కొంచెం అలా రబ్ తీసేస్తే అటు ఊడకుండా ఉంటుంది. ఎందుకంటే సింగిల్ కొట్టు కదా, అందుకని కొంచెం రఫ్ తీస్తే ఊడకుండా ఉంటుంది. ఇప్పుడు స్లీవ్స్ ఎక్కిద్దాం. చూసుకుంటే ఒక్కసారి చూసుకుంటే చాలు ఎంత తేడా ఉంటుందో స్టిచ్చింగ్కి.
ఇక్కడ మిస్ అయిపోయింది.
వైపు కిందకు వచ్చేలాగా చూసుకొని ఇలా
లేదు, దారం తెగిపోయింది.
ఇట్లాగా ఈ లూజ్గా పట్టుకోవాలి స్లీవ్ని, ఇది టైట్గా ఉంటుంది.
కిందది గట్టిగా పట్టుకోవాలి, పైది లూజ్ అవుతుంది.
పైది లూజ్గా పెట్టుకోవాలి, ఇట్లా ముడత లేకుండా అది కవర్ చేసుకోవాలి. ఒక్కొక్క దానికైతే సరిపోతుంది, ఒక్కొక్క స్లీవ్ సావకుండా. దీన్ని ఇక్కడి నుంచి మళ్ళా సెంటర్ టు పెట్టుకుంటే ఒకటి రెండు కుడితే ఎంత గ్యాప్ వచ్చింది తెలుస్తుంది, అంత గ్యాప్ నుంచి కుట్టుకోవచ్చు. ఇది తక్కువైంది, అటు కూడా తగ్గింది కదా, అటు కూడా కొంచెం. అన్నీ సింగిల్ కుట్లే.
కట్స్ అవసరం లేదా మేడం?
షర్టు షర్టుది ఫ్రంట్ బ్యాక్ ఫ్రంట్ బ్యాక్ కుట్టాము కదమ్మా, స్లీవ్స్ కూడా కుట్టాము. ఈ సైడ్ కూడా కుట్టిన తర్వాత కింద ఫోల్డింగ్ వేయాలి. ఫోల్డింగ్ కూడా ఒక వన్ ఇంచ్ వన్ ఇంచ్ కూడా అవసరం లేదు, చిన్న ఫోల్డింగ్ ఇలా పెట్టేసి ఫోల్డింగ్ కుట్టేసాను, హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్. మేడం దివ్య ఏం చేస్తుంది?
ఇక్కడ కుట్టుబండ పెట్టుకోండి, సెంటర్ మార్క్ పెట్టుకోండి.
చేతులు అన్ని రెండు సమా అదే.
అది షర్ట్ అంతా అయిపోయింది కదమ్మా, పెట్టావా? ఆ షర్ట్ కుట్టడం అయింది కదా. ఇప్పుడు కాలర్ అనమాట. కాలరు డబల్ పీసు ఇలా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసిన తర్వాత ఇలా పెట్టేసేసి ఇలా పెట్టేసి ఇదే లెవెల్లో ఎట్లా ఉన్నదో అట్లనే కుట్లు వెయ్యాలి.
దారం అయిపోయింది.
లేదా ఇలా వచ్చిన తర్వాత ఈ కార్నర్ ఇలా కట్ చేయండి. ఇక్కడ ఒక టాకా పెట్టండి. మళ్ళీ ఈ కార్నర్ కూడా కట్ చేయండి. కుట్టుకు తగలకుండా కట్ చేయాలి. కుట్టుకు తగిలితే కట్ అయిపోతుంది కదా. ఇది కూడా ఇలా క్రాస్గా కుట్టుకు తగలకుండా ఇలా కట్ చేసిన తర్వాత దీన్ని సీదా వైపు తిప్పు.